హాయ్ అండి, welcome to Bombay అనమాట. ఇప్పుడు మనం ఎక్కడున్నామంటే బొంబాయి మహాలక్ష్మి టెంపుల్కినా ఫస్ట్ బావా
అవునవునవును. అవును.
దర్గాకి మహాలక్ష్మి టెంపుల్కి వెళ్దాం. వినాయక టెంపుల్ కూడా మూడు ఈ రోజు చూసేది, ఓకేనా?
నారిమన్ పాయింట్ మంత్రాలయం. అలా ఇలా వెళ్తే నారిమన్ పాయింట్. నారిమన్ పాయింట్ అన్నది చాలా పెద్ద ఫేమస్ ఏరియా బొంబాయిలో.
మీకు ఆ మూడు కూడా చూపిస్తాను. బాయ్, మళ్ళీ అక్కడ కలుద్దాం. ఇప్పుడు ట్యాక్సీలో ఉన్నామట. బొంబాయిలో ఎల్లో ట్యాక్సీలు ఎక్కితే చాలా తక్కువలో అయిపోతుంది. 28 రూపాయలు స్టార్టింగ్ నుంచి ఉంటుంది. మనం ఎక్కడికి వెళ్ళినా రీజనబుల్ మీటర్ మీదే వస్తుంది అనమాట.
వెళ్తే 32 వచ్చిందండి ఇక్కడికి.
ఆ మీటర్ కూడా మీకు చూపిస్తాను ఉండండి.
32 వచ్చింది అప్పుడు ఇంత రావడం వల్ల.
అదిగో మీటర్ చూడండి, ఆన్లో ఉంది. ఇప్పుడు మేము 28 రూపాయలు ఉన్నప్పుడు ఎక్కాము, 35 రూపాయలు కనబడుతుంది అక్కడ. అదిగో, ఓకేనా? ఇప్పుడు రోడ్లలో వెళ్తున్నాము. ఇప్పుడు మనం వెళ్ళిన తర్వాత అక్కడికి వెళ్ళాక మహాలక్ష్మి టెంపుల్కి వచ్చేసామండి. కొంచెం నడవాలి, ఎందుకంటే కొంచెం దూరంలో దింపేశాడు మమ్మల్ని. ఆ లోపల దాకా వెళ్ళదు ఆ కారని. అక్కడ దింపేస్తే కొంచెం నడుచుకుంటూ వెళ్ళాం. ఈ చుట్టుపక్కల అంతా కలువ పూలే అమ్ముతున్నారండి, మొత్తం కలువ పూలే అమ్మవారికి. ఎంత బాగున్నాయో. ఇక్కడ దోశలు అవి వేస్తున్నారు. అసలు ఫుడ్ స్టాల్స్ కూడా ఉన్నాయి. అంటే దర్శనం చేసుకుని వచ్చి ఫుడ్ తినేసి అలా మళ్ళీ ఇంకా అక్కడ దర్గా అవన్నీ దగ్గరే అనమాట. అందుకోసం అలా తినేసి వెళ్ళిపోతున్నారు. ఇది లక్ష్మీదేవి టెంపుల్ ఎదురుకుండా కనబడుతోంది చూడండి. లోపలికి ఫోన్లో అలౌడ్ లేదనుకున్నాం కానీ అలౌడే, కానీ లోపల తీయనివ్వట్లేదు. ఆ చుట్టుపక్కల ఎక్కడైనా తీయచ్చు. అమ్మవారి దర్శనం చాలా బాగా జరిగిందండి. జరిగిన తర్వాత అమ్మవారి వెనకాతలకు వెళ్తే 1 రూపీ కాయిన్లు మనం పెట్టచ్చు అనమాట. ఇలా అంటించాలి దేవుడికి, మన మనసులో కోరిక నిలబడితే ఆ కోరిక నెరవేరుతుందని చెప్పారు. అలా నేను చేశాను, నిలబడింది, బాగుంది. నాకు కూడా ఆనందం అనిపించింది అనమాట. చూసారా కలువ పూలు ఎంత బాగున్నాయో. ఇదండి. అక్కడికి వెళ్ళేటప్పటికి లైను ఎలా ఉందంటే ఆడవాళ్ళందరికీ ఒక లైను, మగవాళ్ళందరికీ ఒక లైన్ అనమాట. ఇదిగో మేము ఆడవాళ్ళ లైన్లో నుంచున్నాం, మగవాళ్ళ వాళ్ళు నుంచున్నారనమాట. దర్శనం బాగా జరిగింది, బయటకు వచ్చేసాం. వచ్చాక ఇక్కడ దిష్టిక చెప్పులు అవి ఏవేవో అమ్ముతున్నారు రకరకాలవి, అవన్నీ చూపిస్తున్నాను మీకు. అది చుట్టుపక్కల అన్ని స్వీట్లు కూడా లోపలికి ఏవి పట్టుకెళ్ళనివ్వరండి, ఏవి తీసుకోవట్లేదు, అన్నీ అక్కడ ఇలా పెట్టేసి ఇచ్చేస్తారు అంతే. ఇప్పుడు ఇక్కడ దర్శనం అయిపోయింది కాబట్టి దర్గాకి వెళ్దాము, అక్కడ దర్గా చూద్దాం. లక్ష్మీదేవి టెంపుల్ నుంచి దర్గా వాకబుల్ డిస్టెన్స్ అండి. అక్కడ ఎవరిని అడిగినా చెప్తారు. ఆటో వాళ్ళే పాపం ఏం చెప్పారంటే, మమ్మల్ని దర్గాకి తీసుకెళ్ళవయ్యా అంటేనే, ఎందుకంటే నడుచుకుని వెళ్ళిపోండి చాలా దగ్గర అని చెప్పి వాళ్ళందరూ చెప్పారనమాట. అలాగే నడుచుకుని వెళ్తే కొంచెం ఎండలు కానీ కొంచెం నడుచుకెళ్తే పర్వాలేదు, చాలా దగ్గరగా ఉందండి. ఎండలు లేనప్పుడు మామూలుగా నడుచుకుని ఈజీగా వెళ్ళిపోవచ్చు. అయినా ఆటో వాళ్ళు కూడా ఎవరు ఎక్కించుకోరు, అంత దగ్గర అనమాట. అందుకోసం నడుచుకుని అలా వెళ్ళిపోయామండి. ఈ దర్గా కూడా చాలా బాగుంది. దర్గాకి ఎందుకు వెళ్ళారు, హిందువులు కదా అనుకుంటే అలా తప్పండి. దర్గా కూడా చూడదగ్గ ప్రదేశం అనమాట. ఒకసారి వెళ్ళి చూడాలి తప్పకుండాను. చాలా బాగుంది దర్గా. మనం సముద్రం మధ్యలో నుంచి నడుచుకుంటూ వెళ్తాం అనమాట.
ఆ అనుభూతి, ఆనందం వర్ణనాతీతం అండి. వెళ్ళి చూస్తేనే తెలుస్తుంది అది. బొంబాయి చుట్టూతా సముద్రపు మధ్యలో కూర్చుని బొంబాయిని చూస్తున్నట్టు, చుట్టూ చూస్తున్నట్టు ఉంటుందండి. చాలా బాగుంది ఈ దర్గా మాత్రం. దర్గా లోపల రిపేర్లు అవి జరుగుతున్నాయి కానీ చాలా బాగుంది చూడ్డానికి. అదిని అలాగా గాలికి ఎగిరిపోయింది టోపీ అనమాట, అంత గాలి వేస్తుంది అక్కడ. అగో చూడండి చుట్టూతా ఎంత బాగా కనపెడుతుందో బొంబాయి అక్కడి నుంచి చూసామంటే. ఫోటోలు అవి చాలా బాగా వస్తాయి అక్కడి నుంచి. ఫోటో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు బొంబాయిని అలా చూడొచ్చు కూడా, ఇంకో రకంగా ఇంకో యాంగిల్లో చూడొచ్చు బొంబాయిని ఇక్కడి నుంచి. భలే ఉంటుందండి. చాలామంది వచ్చి చూస్తున్నారు. ముస్లిం అనే వాళ్ళే కాదు, మామూలు అందరూ వెళ్ళి ఒకసారి చూసి వస్తున్నారు అనమాట ఆ దర్గాని. అంత బాగుంది ఆ దర్గా, చాలా బాగుంది. లోపలకి వెళ్ళి చూసి అలా సరదాగా మళ్ళీ బయటకు వచ్చేయచ్చు అనమాట. ఇదిగో ఇక్కడి నుంచి మెట్లన్నీ ఎక్కుతుంటే ఇక్కడి నుంచి చూడండి, మనం అదంతా నడుచుకుని వచ్చామన్నమాట. కొంచెం నడవాలి మాత్రం, నడక మాత్రం కొంచెం ఎక్కువే ఉంటుంది. ఇదంతా నడుచుకుని లోపల దర్గాలో అనమాట. ఇది పాలరాయేనండి, అంతా పాలరాతితో ఉంటుంది దర్గా. చాలా బాగుంది, నాకు నచ్చింది. మీరు ఎప్పుడైనా చూసి చూడకపోతే ఒకసారి వెళ్ళి చూసి రండి. అంటే బొంబాయి వెళ్ళిన వాళ్ళు తప్పకుండా చూసి రండి, అలానే వచ్చేయకండి, దర్గా కూడా చూసి రావాలి.
అంటే నా ఉద్దేశంలో చూడవలసిన ప్రదేశాల్లో ఇది కూడా దర్గా కూడా ఒకటే అనమాట. చాలామంది వచ్చేస్తారేమోనని నా డౌటు, అందుకే అలా చెప్పాను. ఓకేనా? ఇక్కడ కాసేపు కూర్చుని మరీ వచ్చామండి మేము. అంత బాగుంది, చల్లగా కూడా ఉంది. సముద్రపు మధ్యలో ఉంది కదండి అది, అందుకే చల్లగా కూడా ఉంది అక్కడ. కాసేపు కూర్చుని మళ్ళీ వచ్చేసాం అనమాట. ఇక్కడి నుంచి చూపించాను మీకు, కనబడలేదు నా లెక్కలో, అది పెద్ద కనబడట్లేదు. అగో దర్గా కనబడింది, చిన్నగా కనబడుతుంది, చూసిన వాళ్ళకైతే తెలుస్తుంది. అక్కడ లేకపోతే అది పెద్ద కనపడుతుంది అనమాట. బ్రిడ్జ్ మీద నుంచి దర్గా కనబడుతుంటే తీసాను అనమాట మీకోసం.
ఇంకా రూమ్కి వెళ్ళిపోతున్నాం అనమాట. దర్గా నుంచి లక్ష్మీ టెంపుల్ చూసి అక్కడి నుంచి కాసేపు తినేసి మళ్ళీ కాసేపు కొంచెం రెస్ట్ తీసుకుంటే కొంచెం ఎండ తగ్గిందనుకోండి, సాయంత్రం మళ్ళీ బయలుదేరి అటు వెళ్ళొచ్చు కదా అని భోజనాలు చేసేసాం. మా హోటల్లోనే ఉంది, అక్కడ రెస్టారెంట్ ఉంది ఒకటి, అక్కడే తినేసి శుభ్రంగా అందరం భోజనాలు తెప్పించుకున్నాం. భోజనాలు తెప్పించేసి భోజనాలు తినేసి కాసేపు రెస్ట్ తీసుకుని మళ్ళీ రెడీ అయ్యి ఆ చుట్టుపక్కలే ఉన్న పార్క్ దగ్గరికి వెళ్ళామన్నమాట. ఈ చాలా సినిమాల్లో చూసుంటారండి, బూటు అది ఉండే పార్కులు ఉంటాయి, ఆ పార్క్ దగ్గరికి వెళ్ళామన్నమాట కాసేపు అలా సరదాగా.
ఈ భోజనం దగ్గర ఇంకొకటండి, కర్డ్ మాత్రం ఇవ్వలేదు. వేరేగా మనం కర్డ్ అని అడిగితే, పెరుగు అని అడిగితేనే ఇచ్చాడండి. పెరుగు మజ్జిగలు ఏవి సర్వ్ చేయలేదు వాడు. మేము పెరుగు ఆర్డర్ ఇచ్చుకుని పెరుగు తిన్నాం అనమాట. మళ్ళీ మనం పెరుగు లేకుండా తినలేం కాబట్టి. ఈ పార్కుల పేరు కూడా ఏదో చెప్పారండి, మర్చిపోయాను, గుర్తులేదు ఇప్పుడు.
ఈ బూట్ పార్క్ ఎదురుగుండానే ఇంకో పార్క్ కూడా ఉంటుంది. ఆ పార్కు ఈ పార్కు రెండు చూసాము. కాసేపు అక్కడ కూర్చుని వాకింగ్ అలా చేసేసి అక్కడే సేద తీర్చుకుని హాయిగా మళ్ళీ ఇంకా ఆ రోజు ఎక్కడికి వెళ్ళలేదండి. ఇంకా లాస్ట్ ఇదే అనమాట బూట్ పార్క్ ఈరోజు అనమాట. ఇదంతా ఎంజాయ్ చేసేసి అక్కడే వచ్చేసి మళ్ళీ రూమ్కి వచ్చి మళ్ళీ తినేసి పడుకున్నాం. అదండి విషయం. ఈరోజు బొంబాయి టూర్ ఎలా ఉంది, మీకు నచ్చిందా? నచ్చితే ఒక లైక్, షేర్, కమెంట్, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. కొత్త వాళ్ళైతే, చేసుకున్న వాళ్ళైతే నా వీడియోలు ఆదరిస్తున్నారు కాబట్టి thank you, ధన్యవాదాలు అందరికీ. ఓకేనా? మళ్ళీ మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్, మరి ఉంటా, బాయ్.